Lakshminarayana sir, N T P A గారు.
Seetharamulu గారు మనందరికీ పరిచయం, మాకు కూడా అంత మంచి పరిచయం. సారు మంచిగా సిగా, ఎస్సీగా, వివిధ క్యాడర్లలో ఇంజనీర్గా నిర్వర్తిస్తూ రిటైర్ అవుతున్న సందర్భంగా వారికి మరోసారి శుభాకాంక్షలు. వారి భావి జీవితం మంచిగా ఉండాలని కోరుకుంటూ.
సార్, మీరు ఈరోజు కొత్త ఒరవడిని సృష్టించారు సార్, అది రిటర్న్ గిఫ్ట్స్ అని. అది చాలా బాగుంది సార్. భగవంతుడు మీకు మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సార్ గురించి మాకు దాదాపు తొంభై నుండి తెలుసు. సార్ ఎక్కడ ఏదో కార్యక్రమం ఉన్నా ఏదో ఒకటి ఇటువంటి ఉద్యోగ సేవ ఉద్యోగ సేవ చేయడానికి ఇట్లాంటి పుస్తకాలు ప్రచురణ చేయడము, వాళ్ళకందరికీ యోగా కార్యక్రమాలు పెట్టేయడము, ఉద్యోగులను స్ట్రెస్ ఫీల్ కాకుండా వారికి మంచి. నా దగ్గర సార్ ఇచ్చిన పుస్తకాలు ఇంట్లో ఉన్నాయి. నేను కరోనా టైంలో ఇంట్లో ఉన్నప్పుడు మీకు అందరూ తెలుసు ఎటువంటి భర్త భార్యలు కలిసి ఉండేసి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారో కరోనా టైంలో తెలిసింది నాకు. అందుకోసం ఆయన పుస్తకాన్ని నేను అప్పుడే చదివినాను. అసలు ఏంది సార్ ఏం రాసిండు అసలు పుస్తకంలో అని. చేసినాక ఆ రెండు సంవత్సరాలు ఇంట్లో ఉండడం వల్ల ఆ పుస్తకం చదవడం వల్ల భార్యతోని కొద్దిగా ఇబ్బందులు లేకుండా గడిచిపోయిన అది. మరి సారు నెక్స్ట్ జీవితం అంతా సుఖ సంతోషాలతో అష్టారోగాలతో ఇప్పటికి సారు మంచి హెల్దీగా ఉన్నాడు సారు. మరి సమాజ సేవ చేసుకుంటూ అదేవిధంగా మన ఇంజనీర్స్కు అవసరమైన సూచనలు కూడా చేస్తారని కోరుకుంటూ.